Welcome back to V News. N T R నూట రెండవ జయంతి సందర్భంగా నర్సీపట్నం ఎన్టీఆర్ స్టేడియంలో స్పీకర్ అయ్యన్నపాత్రుడు ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాల వేసి ఘన నివాళులర్పించారు. అనంతరం ఏర్పాటు చేసిన సభలో మాట్లాడుతూ, ఈ స్థాయికి నేను చేరడానికి ఎన్టీఆర్ గారే కారణమని అన్నారు. ఆయన నాకు తొలిసారిగా ఎమ్మెల్యే టికెట్ ఇచ్చారు, మంత్రిగా పనిచేసే అవకాశం ఇచ్చారని అన్నారు. తెలుగు ప్రజల ఆత్మగౌరవాన్ని చాటిన ఎన్టీఆర్ కు భారతరత్న ఇవ్వాలని ఆయన తీర్మానం చేశారు. ఎన్టీఆర్ సేవలు దేశం గుర్తించాల్సిన అవసరం ఉందని అన్నారు. పేదల సంక్షేమం కోసం రెండు కిలోల బియ్యం పథకం, మహిళల ఆస్తి హక్కు, ఇళ్ల పట్టాలపై మహిళల పేరు, వృద్ధులకు పెన్షన్, ఉద్యోగాల్లో రిజర్వేషన్లు వంటి అనేక పథకాలు ప్రవేశపెట్టిన మహానేతగా కొనియాడారు. ఈ సందర్భంగా ఎన్టీఆర్ ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు, సబ్ జైల్లో ఉన్న ఖైదీలకు పండ్లు, బ్రెడ్ పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో తాండవ చైర్మన్ కర్క సత్యనారాయణ, నాలుగు మండలాల పార్టీ అధ్యక్షులు, సీనియర్ నాయకులు, వార్డు కౌన్సిలర్లు, స్థానిక ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
వెళ్ళి మహానాడుకి అతనికి దండేసి మనస్ఫూర్తిగా దండం పెట్టుకునేవాడిని. మరి ఈ సంవత్సరం నేను వెళ్ళే అవకాశం రాలేదు. కారణం ఏంటంటే అడిగాను నేను, అదే స్పీకర్గా ఉన్నారు కాబట్టి మీరు ఆ కార్యక్రమానికి వెళ్ళకూడదని చెప్పి చెప్పారు. ఎందుకు వెళ్ళకూడదు? మరి నాకు స్పీకర్ వచ్చిందంటే పార్టీ వల్లే కదా వచ్చింది, మరి ఎందుకు వెళ్ళకూడదంటే లేదంటే నిబంధనలు ఉన్నాయి, ఆ నిబంధనలు మీరు పాటించాలో తప్పదన్నారు. అంతే ఈ సంవత్సరం వెళ్ళలేకపోయాను, బాధగా ఉంది. అయినప్పటికీ కూడా నేను ఈ ఈ స్థాయికి వచ్చానంటే నందమూరి తారక రామారావు గారి దయ వల్ల. అంచేత నేను ఈ కార్యక్రమంలో పాల్గొని వెళ్ళాలని చెప్పి అనుకున్నాను. అంచేత ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి సంవత్సరం ఇక్కడ నేను లేకపోయినా మీరే చేస్తున్నారు. ప్రతి సంవత్సరం కూడా మనం వదలలేదు. నేను అక్కడ మహానాడుకి వెళ్ళినా మన నాయకులందరూ ఈ కార్యక్రమం చేసేవారు. ఈ సంవత్సరం నేను అక్కడికి వెళ్ళలేదు కాబట్టి ఇక్కడే పార్టిసిపేట్ చేయాలి, దండ వేయాలనే ఉద్దేశంతో నేను రావడం జరిగింది. చాలా సంవత్సరం చెప్పాలంటే అది ఒక రోజు రెండు రోజులు చాలు, అదొక చరిత్ర. చాలామంది సినిమా యాక్టర్లు చూసాం మనం, భారతదేశంలో కాదు ప్రపంచంలోనే చాలామంది సినిమా యాక్టర్లు ఉన్నారు. కానీ రామారావు గారికి ఉన్న వరవడి నాకు తెలిసి ఎవరికీ రాలేదు. అంటే నేను ఎనభై మూడు నుంచి రాజకీయాల్లో ఉన్నాను కాబట్టి నేను కూడా అతనితో దగ్గరగా ఉండి మంత్రిగా పనిచేశాను కాబట్టి అతని తాలూకు మనస్తత్వం నాకు తెలుసు. అతని తాలూకు వరవడి ఎవరికీ రాలేదు. ఎంజి రామచంద్ర గారు, ఇందిరాగాంధీ గారు, ఇటువంటి వాళ్ళు చాలామంది చూసాం మనం.
కానీ ఇతనికి ఉన్న వరవడి జయలలిత గారు ఎంతో ఉన్నారు, ముఖ్యమంత్రులు చేశారు సినిమా యాక్టర్లు. ఇతనికి ఉన్న వరవడి ఆలోచన ఎవరికి రాలేదు. దానికి కారణం ఏంటో నాకు తెలియదు, కానీ రెండు సార్లు అడిగాం, ఈ ఆలోచనలు మీకు ఎలాగొస్తాయి సార్ అని కూడా అడిగాను నేను ఒకసారి. నేను ఎన్టీ రామారావుతో నాకు ఉన్న అనుభవం ఏంటంటే, ఖాళీగా ఉన్నప్పుడు మా అందరిని కూర్చోబెట్టి సరదాగా మాట్లాడేవారు. ఇంటికి టిఫిన్ పిలిచేవారు. నెలకొకసారి ఇంటికి టిఫిన్ పిలిచి మా అందరినీ రౌండ్ టేబుల్ ఉండేది, పెద్ద టేబుల్. అంటే రామారావు గారు కారణ జన్ముడు, భగవత్ స్వరూపుడు. అటువంటి నాయకత్వంలో పనిచేయడం నా అదృష్టం, మన అందరూ అదృష్టం, మన పార్టీ కార్యకర్తల అదృష్టం. రామారావు గారు తెలుగువాడి ఆత్మ గౌరవం గురించి పోరాడినటువంటి వ్యక్తి. ఇవాళ ఆంధ్ర రాష్ట్రంలో కాదు, భారతదేశంలో కాదు, ప్రపంచం మొత్తం మీద ఎక్కడికి వెళ్ళి, నేను దుబాయ్ వెళ్ళాను, అమెరికా వెళ్ళాను, అన్ని దేశాలు తిరిగాను. అక్కడ తెలుగు వాళ్ళు అందరూ రామారావుని పడిచేస్తారండి ఈరోజు కూడా. ఎందుకు పడుతుందంటే తెలుగువాడి ఆత్మగౌరవం గురించి ఎన్టీ రామారావు గారు రామారావు గారు ఇందిరాగాంధీని పోరాడారు. పులి బతకడం అయ్యి బతకడమా కూడా పులి దెబ్బ కొడితే పంజాతో పెద్ద పెద్ద నాయకుల్ని సమాధి చేసింది. రాజకీయ సమాధి, మామూలు అంటే ఈ సమాధి కాదు, రాజకీయ సమాధి. అలాంటి ఎన్టీ రామారావుని కూడా కుర్చీ దించేసింది. ఒక్క పదిహేను ఇరవై రోజుల్లో పోరాడి ఆత్మగౌరవం, తెలుగు వాడి ఆత్మగౌరవం అనే నినాదంతో మళ్ళీ ఆ కుర్చీలు ఇందిరాగాంధీ వెళ్ళి, బాబో నీకు నమస్కారం, కుర్చీలో కూర్చొని కుర్చీలు తీసుకోమన్నాను. అటువంటి ధీరుడు ఎన్టీ రామారావు. మళ్ళీ ఆవిడే స్వయంగా కరువు పెట్టి, నీ కుర్చీలు తీసుకో, వదిలే, నన్ను వదిలే. మళ్ళీ గవర్నర్ని మార్చేసి రామారావు కుర్చీ మన శంకరయ్య సార్ నుంచి. అది నందమూరి తారక రామారావు. అటువంటి వ్యక్తి పోరాడాడు తెలుగువాడి ఆత్మ గౌరవంతో. ప్రపంచం అంతా కూడా రామారావు సపోర్ట్ చేశారు ఆ రోజుల్లో. ప్రపంచం అంతా తెలుగువాడు ఎక్కడ ఉన్నా సరే రామారావు జిందాబాద్ అని మాట్లాడారు. తెలుగువాడి ఆత్మగౌరవం గురించి పోరాడిన వ్యక్తి నందమూరి తారక రామారావు గారు. అటువంటి వ్యక్తికి కేంద్ర ప్రభుత్వం భారతరత్న బిరుదు ఇవ్వాలని చెప్పి చాలా మందికి ఇస్తున్నారు. ఈ మధ్య భారతరత్నలో పద్మశ్రీలు అన్ని ఇస్తున్నారు, చాలా మందికి ఇస్తున్నారు. ఎన్టీ రామారావు గారికి ప్రధానమంత్రి గారు కేంద్ర ప్రభుత్వం కలిసి ఆలోచన చేసి వెంటనే మనిషి లేకపోయినా ఎన్టీ రామారావు గారికి భారతరత్న బిరుదు ఇచ్చి తీరాలని చెప్పి ఇవాళ నర్సీపట్నంలో ఎన్టీఆర్ స్టేడియంలో ఎన్టీ రామారావు విగ్రహం ముందు మనం తీర్మానం చేస్తున్నాం మీ అందరి ఆమోదంతో.
ఈ తీర్మానం నేను అక్కడ చేద్దాం అనుకున్నాను, మహానాడులో నాకు అవకాశం రాలేదు. అందుకే మన మన నర్సీపట్నంలో మన పుట్టినూరులో ఈ తీర్మానం చేస్తాను. దీన్ని అన్నీ ఫాలో అప్ చేసి ప్రధానమంత్రి గారు అందరూ, మన పవన్ కళ్యాణ్ గారు అందరూ కలిసి ఈ తీర్మానాన్ని ఆమోదించి రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర ప్రజలందరూ కూడా ఈ తీర్మానాన్ని ఆమోదిస్తారు. రామారావు మంచి అభిమానం ఆమోదించి ప్రధానమంత్రి గారు దీన్ని ఆమోదించి ఆత్మగౌరవం అనే పదానికి ఎన్టీ రామారావు గారికి ఒక గౌరవాన్ని బా ఈ భారతరత్న అంతే కదండి రత్న అనే బిరుదుని మరి కేంద్ర ప్రభుత్వం ఇవ్వాలని, ఎన్టీ రామారావు గారు గారిని గౌరవించాలని చెప్పి ఈ సందర్భంగా మీ అందరి సమక్షంలో ఈ తీర్మానాన్ని ప్రవేశపెడుతున్నాను. మీ అందరూ కూడా చప్పట్లు కొట్టి ఆమోదించవలసిందిగా కోరుతున్నాను.